Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అన్నంలోకైనా చపాతీలోకైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలా బీరకాయతో కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా కర్రీ ప్రిపరేషన్ కోసం బీరకాయని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కంప్లీట్గా కాకుండా కొంచెం పీల్ ఉండేలాగా పీల్ తీసుకోవాలి. నెక్స్ట్ అంతంత పీసెస్ కట్ చేసుకొని దానికి కటింగ్స్ ఇచ్చుకోవాలి. నార్మల్గా మనకి బీరకాయలోని వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంత పీస్ కట్ చేసుకున్నా కూడా తొందరగానే కుక్ అయిపోద్ది. కొంచెం లావుగా ఉన్న పీసెస్ అయితే మాత్రం ఎక్కువ కటింగ్స్ పెట్టుకొని అలా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ కోసం పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. దానికోసం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కొంచెం ఎండు కొబ్బరి, నువ్వులు, మినప్పప్పు, రెండు స్పూన్ల వేరుశనగపప్పు వేసుకొని అన్నింటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం స్మెల్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రిపరేషన్ కోసం అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, దానిలోనికి కొంచెం పసుపు వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యే ఫ్రై చేయించుకోవాలి. కరివేపాకుని అలా కట్ చేసుకొని వేసుకుంటే మనం హ్యాపీగా పక్కకు తీయకుండా తినేయొచ్చండి. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఈ టిప్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇన్ కేస్ ఫస్ట్ టైం చూస్తే కానీ కంపల్సరీ ట్రై చేయండి, పిల్లలు కూడా పక్కకు తీయకుండా తినేస్తారు. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటోస్ వేసుకొని అవి మగ్గిపోయిన తర్వాత మనం పీసెస్గా కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని దానిపైనే ఉప్పు, కారం వేసుకొని లిడ్ క్లోజ్ చేసి ముక్కల్ని మగ్గనివ్వాలి. మనకి బీరకాయలోని వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఎక్స్ట్రా వాటర్ ఏం వేయకుండా కొంచెం ముక్కలు మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవనివ్వాలి. అన్నంలోకైనా చపాతీ చపాతీలోకైనా చాలా బాగా సూట్ అవుతుందండి కర్రీ. ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఒక్కసారి ఈ టైప్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు మగ్గిపోయిన తర్వాత దానిలోనికి ఆ ముక్కలు మునిగే వరకు మనం వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా లిడ్ క్లోజ్ చేసేయాలి.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ వాటర్ ఉడుకుతున్నప్పుడు తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, వాటన్నింటినీ డ్రై రోస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, వాటన్నింటినీ పౌడర్ చేసుకొని ఇంకా ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకోవడమే. నేనైతే ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మీకు కన్సిస్టెన్సీ థిక్గా కావాలనుకుంటే పౌడర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదా సెమీ గ్రేవీలా కావాలనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. దీనివల్లనే కర్రీకి అనేది టేస్ట్ వస్తుంది. అవి బాగా కుక్ అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని లాస్ట్లో ఫైనల్ టచ్అప్ ఇచ్చేసి ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. మనకి బీరకాయ చాలా తొందరగానే కుక్ అయిపోద్ది కాబట్టి కర్రీ కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఈ వేలో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి కంప్లీట్ బీరకాయ టమాటో కాంబినేషన్లో కర్రీ. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching the video.